Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి రాయలసీమ మేధావుల సంఘం అధ్యక్షులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఆందోళనలో ఇప్పుడు నర్సీపట్నం నుంచి ఈ ఆందోళన మొదలెట్టాలని వైఎస్ఆర్సీపీ భావిస్తున్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. అంటే నర్సీపట్నం అంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి. అంటే టార్గెట్ స్పీకర్ అయ్యన్న పాత్రుడా? ఎందుకు అయ్యన్న పాత్రుడిని టార్గెట్గా వైఎస్ఆర్సీపీ ముందరికెళ్తుంది?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండో దశ మెడికల్ ఉద్యమంలో ప్రధానంగా నేను మెడికల్ కాలేజ్ వెళ్తానని చెప్పడంతో పాటు ముఖ్యమైన ప్రయత్నం ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారు వన్ ఇయర్గా ఏ ఆందోళన చేసినా ఒంటరిగా వెళ్తున్నాడు, వచ్చేస్తున్నాడు. వివిధ సందర్భాల్లో జిల్లా స్థాయి నాయకులు రాష్ట్రం అన్ని డివిజన్లో అన్ని ఆర్డీఓ జరిగిన కాబట్టి ప్రత్యక్షంగా జగన్ గారు పాల్గొనట్లేదు, కార్యక్రమాలు పిలిపిస్తున్నారు. పార్టీ శ్రేణులు రోజువారీ లేదు, తను మామిడి రైతులు ఇట్లాంటి బాసుగా వెళ్తున్నాడు. కానీ దానికి భిన్నంగా ఈ మెడికల్ కాలేజీ ప్రత్యక్ష ఆందోళనలో నేను పాల్గొంటానని చెప్పారు. అది ప్రాథమికంగా నర్సీపట్నానికి వెళ్ళి ఉండొచ్చు తప్ప ఇంకోటి కాదు. అయితే మీరన్న ప్రాధాన్యత వచ్చేస్తుంది, ఎందుకంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఉన్న నియోజకవర్గం కావడం, ఆయన ప్రతిపక్ష హోదా అన్నది చర్చనీయాంశం కావడం, ఖచ్చితంగా ఈ సందర్భంగా స్పీకర్ గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు, రెండోది కోర్టుకి కాకుండా పబ్లిక్కి చెప్తున్నారు, రెండోది ఆయన రిజెక్ట్ కూడా చేశారు అసెంబ్లీలో. జగన్ గారు ఏదైతే ప్రతిపక్ష హోదా సాధ్యం కాదని చెప్పే పద్ధతిలో ఆయన రూలింగ్ ఇచ్చేశాడు. బట్ దాన్ని జగన్ గారు హైకోర్టులో సవాల్ చేస్తున్నాడు. కాబట్టి సహజంగా స్పీకరు జగన్మోహన్ రెడ్డి గారి మధ్య, స్పీకర్ కాదు మామూలుగా అయితే స్పీకర్ గుర్తించాలి, అది ప్రభుత్వ నిర్ణయమే. బట్ అది స్పీకర్ అనే పర్సన్ ముందుంటారు కాబట్టి నేచురల్గా స్పీకరు వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా మారే అవకాశం ఉంది. దాంతోపాటు మీకు ఎన్నికల సమయంలో, ఎన్నికలు గెలిచిన సమయంలో చేసిన వ్యాఖ్య కూడా, అంటే ఆయన రాజకీయ కోణంలో మాట్లాడినాడు కానీ అది వేరే రూపంలో వెళ్ళిపోయింది. కాబట్టి ఈ గతంలో మాట్లాడుండడం, ఇప్పుడు డైరెక్ట్గా ప్రతిపక్ష హోదా సంబంధించిన వివాదం నడుస్తూ ఉన్న నేపథ్యంలో అందుకు అయ్యన్న పాత్రుడు గారి నియోజకవర్గానికి వెళుతున్నాడా అన్న మెసేజ్ అయితే మాత్రం వెళుతుంది, చర్చనీయాంశం అవుతుంది. బట్ జగన్మోహన్ రెడ్డి వెళుతున్నది అందుకే. కానీ రాజకీయాల్లో ఆయన స్పీకర్గా ఉండడం, ఈయన ఈ వాద ప్రతివాదాలు జరుగుతున్న నేపథ్యంలో దానికి ప్రయారిటీ ఉంటుంది. అది ఖచ్చితంగా నర్సీపట్నంలో మెడికల్ కాలేజీకి పోవడానికి ఎంత ప్రాధాన్యత ఉందో నేచురల్గా ఈ కోణం కూడా ఎక్స్పోజ్ అవుతుంది. అల్టిమేట్గా రెండు చర్చనీయాంశం అవుతుంది. బహుశా అయ్యన్న పాత్రుడు గారు ఏం మాట్లాడతారు ఏమనేది కొంత చర్చనీయాంశంగా మారడానికి మాత్రం మీరు చెప్పిన కారణం అయితే ముందుకు వస్తుంది.